ఈ సర్వపిండి వారం రోజుల పాటు పాడవ్వకుండా నిల్వ ఉంటుంది. అండ్ హాస్టల్లో ఉన్న పిల్లలకి లేదంటే ఎటైనా వెళ్ళినప్పుడు కానీ ఇది ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, తినడానికి చాలా బాగుంటుంది. అండ్ హోమ్ ఫుడ్ తిన్న ఫీలింగ్ కూడా ఉంటుందన్నమాట. హలో అండి, నమస్తే, welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో తెలంగాణ స్టైల్ సర్వపిండిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. దీనికోసం అయితే నేను ఉల్లికాడల్ని తీసుకున్నాను. సన్నగా తరిగేసి ఒక 2 సార్లు కడిగేసి పెట్టుకుంటున్నాను. ఉల్లికాడలు సర్వపిండిలో వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ సర్వపిండికి కావలసిన ఇంగ్రీడియంట్స్ని చూద్దాము. పచ్చి శనగపప్పు అంటే నానబెట్టుకున్నది, తర్వాత పెసరపప్పు కూడా నానబెట్టుకోవాలి ఒక అరగంట ముందు. తర్వాత నువ్వులు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, తర్వాత కరివేపాకు, కొత్తిమీర, వేయించి 2 భాగాలుగా చేసుకున్న పల్లీలు, తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని కూడా కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా పచ్చిమిర్చి పేస్ట్ కూడా తీసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్లో ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 2 కప్పుల వరకు బియ్యపిండిని తీసుకుంటున్నాను. జనరల్గా సర్వపిండిని బియ్యపిండితోనే చేస్తుంటారు. ఒకవేళ బియ్యపిండి తినని వాళ్ళు ఎవరైనా ఉంటే జొన్నపిండితో కూడా చేసేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్రని, ఒక 2 స్పూన్ల నువ్వులని, దీంట్లోనే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, తర్వాత దంచుకున్న వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు బాగా వేగి తింటున్నప్పుడు మంచి టేస్ట్ని ఇస్తాయి. నెక్స్ట్ దీంట్లోనే ఫ్రెష్గా కడిగేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకుని, నెక్స్ట్ ఇందులోనే అరగంట ముందు నానబెట్టుకున్న శనగపప్పుని, పెసరపప్పుని కూడా వేసుకుంటున్నాను. ఒక పెద్ద సైజు ఆనియన్ని కూడా ఇలా పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్ల వరకు వేయించి దంచి పెట్టుకున్న పల్లీలను కూడా వేసుకుంటున్నాను. తర్వాత ఒక పెద్ద కప్పు వరకు ఉల్లికాడల్ని, ఇక్కడ కారం కోసం నేను పచ్చిమిర్చి కారాన్ని అండ్ అలాగే ఎండు కారాన్ని కూడా వాడుతున్నాను. సగం అది సగం ఇది లాగా వేసుకున్నాను అనమాట. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వచ్చేసి ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు ఉంటుంది. ఫైనల్గా దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసేసుకొని ఫస్ట్ పొడి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలిసే విధంగా ఈ పిండినంతా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ చపాతీ పిండిలా అయ్యే విధంగా కలిపేసుకోవాలి. అయితే సర్వపిండిని చేసేటప్పుడు జనరల్గా ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకొని చేస్తుంటారు. నేను ఇక్కడ ఒక పెద్ద ఆనియన్ని మాత్రమే వేసుకున్నాను. ఎందుకంటే మనము ఎక్కువగా ఉల్లిపాయలు వేసామనుకోండి వారం 10 రోజుల పాటు నిల్వ ఉండదు. మనం వేసిన ఆ ఉల్లిపాయ కూడా బాగా వేగే వరకు కాస్త నూనె ఎక్కువ వేసి వేయించుకోవాలి. అప్పుడు ఏంటంటే ఇది నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత నాన్ స్టిక్ కడాయిని కానీ లేదంటే స్టీల్ కానీ మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది, దాంట్లో అడుగున కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మనం కలిపి పెట్టుకున్న పిండిని ఇలా వేళ్ళతో నొక్కుతూ స్ప్రెడ్ చేసుకోవాలి.
ఒకవేళ నిల్వ ఉండడం అవసరం లేదనుకుంటే అప్పటికప్పుడు చేసేసుకొని ఉల్లిపాయలు బాగా వేసుకొని చేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పిండినంతా ప్యాన్లో స్ప్రెడ్ చేశాక ఆ సర్వపిండి పైన ఒక 5-6 హోల్స్ వరకు ఈ విధంగా పెట్టుకుంటే హీట్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి బాగా మంచిగా క్రిస్పీగా వేగుతుంది. పైనుంచి ఈ సర్వపిండి మునిగే వరకు కూడా కొద్దిగా ఆయిల్ని వేసుకొని మూత పెట్టి అన్ని వైపులా బాగా వేగేదాకా వేయించుకోవాలి. ఇది నిల్వ ఉండడం కోసం ఈ విధంగా కొద్దిగా ఆయిల్ని ఎక్కువగా వేసి వేయించుకుంటున్నాను. అప్పటికప్పుడు తినేసేయచ్చు అనుకుంటే కొద్దిగా తక్కువగా వేసేసుకొని వేయించేసుకోవాలి. ఇవి మూత పెట్టి ఒకవైపు బాగా వేగాక ఇంకో వైపుకు తిప్పుకొని బాగా వేయించుకోవాలి. ఏమాత్రం కూడా పచ్చిదనం లేకుండా బాగా వేగే వరకు వేయించుకున్నాక ఈ సర్వపిండిని ప్యాన్లోంచి తీసాక అడుగున చాలా ఆయిల్ ఉంటుంది. ఆ ఆయిల్ని మనము మళ్ళీ నెక్స్ట్ సర్వపిండి చేసుకునేటప్పుడు పైనుంచి వేయడానికి యూజ్ చేసేసుకోవచ్చు. మళ్ళీ అదే విధంగా ఈ ప్యాన్లో కూడా మిగులుతుంది కదా, దాన్ని మళ్ళీ నెక్స్ట్ సర్వపిండి చేసినప్పుడు పైనుంచి వేయడానికి యూజ్ చేసేసుకోవచ్చు. మామూలుగానే సర్వపిండి చేసేటప్పుడు కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, అంతే టేస్ట్ కూడా ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను ఇది స్ప్రెడ్ చేశాక ముందు ప్యాన్లో ఉన్న ఆయిల్ అంతా కూడా ఈ సర్వపిండి పైన వేసేసుకొని బాగా క్రిస్పీగా వేగనివ్వాలి. అంతే అండి, ఇవి టీ టైమ్ స్నాక్లో తినడానికి కూడా సూపర్గా ఉంటాయి టేస్ట్. ఇలా పెరుగుతో సర్వ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఈ సర్వపిండి రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.